हाय फ्रेंड्स, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ ALIKHAN, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించేది dry fodder అనేది బ్రదర్ సప్లై చేస్తున్నారండి. అంటే సంవత్సరం మొత్తం ఉంటుందన్నమాట. సో సీజన్ వారీగా అంటే ఈ ఒక్కొక్క టైంలో ఒక్కొక్క gaddi అనేది ఉంటుంది, అది సప్లై చేస్తున్నారు. gaddi అంటే ఎండు మేత అండి. ఈ ఎండు మేత వచ్చేటప్పటికి పశువులకి, ఆవులకు, గేదెలకు, అలాగే మనకు గొర్రెలకు, మేకలు పెంపకం చేసే వాళ్ళకి అనేటివి ఖచ్చితంగా యూస్ చేసుకోవాలా. యూస్ చేసుకుంటే చాలా మంచిది. అంటే యూస్ చెయ్యాలా ఖచ్చితంగా. మీ దగ్గర ఎంత పచ్చి gaddi ఉన్నా కానీ dry fodder అనేది యూస్ చేసుకుంటే చాలా మంచిది. అన్ని దగ్గరలో దొరకటం లేదు ఇది. సో కొన్ని ఏరియాస్కి మాత్రమే దొరుకుతుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకు అడ్రస్ శ్రీ లక్ష్మమ్మ దేవి ట్రాన్స్పోర్ట్ అండి. తెలంగాణ స్టేట్, నిజామాబాద్ డిస్టిక్, వర్ని దగ్గర నుంచి కోకల్ దాస్ తాండా నుంచి మనకు ట్రాన్స్పోర్ట్ అనేది అందుబాటులో ఉంది. కాల్ చేయవచ్చు. ఈ dry fodder అనేది అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయవచ్చు. నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద రెండు నెంబర్స్ చూస్తున్నారు. అలాగే టైటిల్ దగ్గర కూడా మీకు నెంబర్ అనేది కనిపిస్తూ ఉంది. ఇది సీజన్ వారీగా ఒక రోజు చూసి రెండు రోజులకి అయిపోయింది అనేది కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి కంది ఉంది, సోయా ఉంది, అలాగే వరిగడ్డి, శనగపొట్టు ఇలాగ అనేది మనకు ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రకమైనది దొరుకుతూ ఉంటుంది. ఇంకా ఆవులకు, గేదెలకు కనుక అయితే పాలల్లో శాతం పెరగడానికి వరిగడ్డి బెస్ట్ ఆప్షన్. దాంతోపాటు వరిగడ్డి లేని సమయంలో ఏంటంటే ఈ ఫాడర్ అనేటివి వేరుశనగ చెత్త కానివ్వండి, కందిపొట్టు కానివ్వండి, సోయా పొట్టు కానివ్వండి, ఇలాంటివన్నీ మనం వేసుకుంటే దానికి కాల్షియం డౌన్ అవ్వకుండా శాతం అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది డైరీస్లో, పెద్ద పెద్ద డైరీస్లో. అలాగే మనకు ఈ గొర్రెలు మేకలు పెంచుకునే వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా మనం కాల్షియం టానిక్లు అనేసి లేదా విటమిన్స్ ఇది ఏంటది ఇంజక్షన్లు అనేసి టాబ్లెట్స్ అనేవి ఇలాంటివి ఇస్తూ ఉంటాం. సో అవి ఏం అవసరం లేకుండా మీరు ఈ dry fodder అనేది వేస్తే అవి లెవెల్ అయిపోతుంది. మరీ ఇంకా కొద్దిగా ఉందన్నప్పుడు ఆ రకంగా వేసుకోవాల్సి వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మీరు ఈ dry fodder అనేది ఖచ్చితంగా ఫామ్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచిదండి. అంటే కొద్ది gaddi కొరత ఉన్న వాళ్ళు కూడా మనం యూజ్ చేయవచ్చు. సో ప్రజెంట్గా వర్షాకాలం కాబట్టి చాలామంది దీని మీద డిపెండ్ అవుతూ ఉంటారు. సో ఈ సీజన్లో మనకు ఇక్కడ ధరలు కూడా ఒకసారి చూద్దాం. సోయా పొట్టు వచ్చేటప్పటికి 7 రూపాయలుగా చెప్పినారు. కంది పొట్టు కూడా మనకు 7 రూపాయలుగా చెప్పినారు, 8 రూపాయలు. శనగ పొట్టు కూడా 8 రూపాయలు అనేది చెప్పినారండి. సోయా 7, కంది 8, శనగ 8 రూపాయలుగా చెప్పినారు. నెంబర్స్ అయితే మీకు స్క్రీన్ మీద రెండు కనిపిస్తున్నాయి, టైటిల్ దగ్గర ఒకటి కనిపిస్తుంది. ఈ ధరలు ఏవైతే ఉన్నాయో డిస్టెన్స్ని బట్టి మీకు ట్రాన్స్పోర్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. ఈ ధర అనేది 7 రూపాయలు, 8 రూపాయలు, 11 రూపాయలు అనేది మారిపోతూ ఉంటుంది. హైదరాబాద్ చుట్టుపక్కలకైతే మీకు ఈ ధర అనేది వర్తిస్తుంది. ఇంకా దూరం పెరిగే కొద్దీ ఆ ఛార్జ్ కూడా మారిపోతూ ఉంటుంది. సో లోడింగ్ ఏదైతే చేస్తున్నారో ఇక్కడ మీకు ఆ లోడింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయండి. సో బండికి 4.5 నుంచి 5.5 టన్నుల దాకా అనేది పడతా ఉంటుంది.
అది కేజీల రూపంలో మనకు ఇక్కడ చెప్పున్నారు ఆ హైదరాబాద్ చుట్టుపక్కల. ఇంకా దూరం మారే కొద్దీ వాటి ధర కూడా మారుతూ ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్, ఇది లోడింగ్ ఛార్జ్ అనేది సపరేట్గా ఉంటుందండి. Sri Lakshmammadevi transport, Telangana state, Nizamabad district, Varni Kokal Das Thanda నుంచి మనకు ఈ dry fodder అనేది సప్లై చేస్తున్నారు. డైరీ ఫార్మ్స్కి షీప్ అండ్ goat farm చేసేవాళ్ళు ఖచ్చితంగా దీన్ని యూస్ చేయాలా. అలాగే వర్షాకాలం ఇప్పుడు మనకు స్టార్ట్ అయింది. ఇలాంటి పరిస్థితుల్లో కొద్దిగా ఇబ్బంది కూడా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఒక బండి అట్లా ఆర్డర్ చేసి పెట్టుకుంటే చాలా మంచిది. అది Dairy Farm కానివ్వండి, షీప్ అండ్ goat farm కానివ్వండి. సో కాల్ చేయవచ్చు బ్రదర్కి. ప్రైజెస్ డిస్టెన్స్ని బట్టి మారుతూ ఉంటుంది, దూరాన్ని బట్టి ప్రైజ్ అనేది మారిపోతూ ఉంటుంది. I hope మీకు వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you friends.